ప్రభుత్వం జర్నలిస్టులు, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని ఉద్యమకారుడు బత్తుల సోమయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఖమ్మం అమరవీరుల స్తూపం ఎదుట ప్లకార్డులతో నిరసన తెలిపారు. అర్హత ఉన్న జర్నలిస్టులు, ఉద్యమకారులకు ఇంటి స్థలాలు, హెల్త్ స్కీములతో పాటు వారి సంక్షేమానికి కృషి చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
పరిష్కరించాలి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టుల సమస్యలు వెంటనే. జర్నలిస్టుల సమస్యలు ఎల్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి.
నశించాలి, నశించాలి,
జర్నలిస్టుల సమస్యలు ఎల్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి.
నశించాలి, నశించాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. సాధిస్తాం తెలంగాణ ఉద్యమ వీరుల ఆశయ సాధనాలను, సాధిస్తాం ఉద్యమ అమర వీరుల ఆశయ సాధనలను. జోహార్.
కీలక పాత్ర వహించినటువంటి జర్నలిస్టుల పరిస్థితి 11 సంవత్సరాల్లో ఎలా ఉంది, అలాగే కొత్తగా డిజిటల్ మీడియాలోకి వచ్చినటువంటి మిగతా జర్నలిస్టు మిత్రులది పరిస్థితి ఎలా ఉంది అని అప్పుడు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళ నుంచి మొదలు పెడితే ఇప్పుడు మీడియాలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరితోటి ఒక ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం పెట్టినాం. దానికి సంబంధించి మీరందరూ కూడా అక్కడికి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే 1969 మూమెంట్లో ఇక్కడ ప్రధానంగా రవీంద్రనాథ్, ఖమ్మం గడ్డ ఇది, రవీంద్రనాథ్ ఇక్కడ స్టార్ట్ చేసిన ఉద్యమం తెలంగాణ రాష్ట్ర సాధన దిశగా ప్రయాణం జరిగింది. కాబట్టి ఆ ఇన్స్పిరేషన్ని తీసుకుంటూ ఇక్కడ ఉద్యమాలకు కేరాఫ్గా ఉన్నటువంటి ఖమ్మంని ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దీనికి సహకరించినటువంటి ఈ కార్యక్రమాన్ని సహకరించే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధానంగా బత్తుల సోమన్న గారికి వాళ్ళ టీం అందరికీ కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ.
kcr కబ్జా చేసిన భూముల మీదకి మళ్ళిస్తే జర్నలిస్టులు కానీ ఉద్యమకారులు కానీ మీకు సంపూర్ణమైన సహకారం అందిస్తామని చెప్పని మేము ఇవాళ ఖమ్మం జిల్లా నుంచి ఇవాళ ఈ ఉద్యమకారుల, ఈ జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం వచ్చినటువంటి వాళ్ళకి మేము సంపూర్ణమైన సహకారం ఎట్లయితే అందిస్తున్నామో అట్లాగే గవర్నమెంట్ కూడా అట్లాంటి సహకారం అందిస్తామని చెప్పని మేము ఇక్కడి నుంచి మేము తెలియజేస్తున్నాం. మిత్రులారా, మీరు ఖచ్చితంగా ఈ గవర్నమెంటు రేపు జరగబోయే అటువంటి పోరాటాలన్నింటికీ మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది. మీరు కనుక నిర్లక్ష్యం చేస్తే జర్నలిస్టులు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యమకారులు కానీ, అమరవీరు తల్లిదండ్రులు కానీ kcr మీద ఏ విధమైతే పోరాటం చేసి kcr అవినీతిని బయటపెట్టి కేసీఆర్ని ఎట్లయితే భూస్థాపితం చేశారో అట్లానే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అదే గతి పడుతుందని చెప్పని మేము హెచ్చరిక చేస్తున్నాం, సూచన చేస్తున్నాం. మిత్రులారా, రేపు రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులందరూ కూడా ఏప్రిల్ 13వ తారీఖు నాడు సోమాజిగూడలో జరుగుతున్నటువంటి జర్నలిస్టుల సమస్యలపై, న్యాయమైన సమస్యలపై మోహన్ బైరాగ్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది. దానికి జర్నలిస్టులందరూ కూడా సంపూర్ణమైన సహాయ సహకారాలు అందించి ఆ సభను విజయవంతం చేయాలని, దాంట్లో భాగంగా తెలంగాణ జేఏసీ తరఫున మేమందరం కూడా సంపూర్ణమైన సహాయ సహకారాలు అందిస్తున్నాం. వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా జర్నలిస్టులకు ఎన్నంటి ఉంటామని చెప్పని ఖమ్మం జిల్లా నుంచి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ! జర్నలిస్టుల ఐక్యత!